Guys, I Maha. ఈరోజు fish curry ప్రిపేర్ చేసుకుందాము, అది కూడా గోదావరిలో స్టైల్లో.
కమ్మగా చేపల కూర తినాలి అంటే అమ్మే పెట్టాలి. పెళ్ళయ్యాక అమ్మలు పెట్టే ఛాన్స్ లేదు కాబట్టి మనమే పెట్టుకోవాలి. అందుకే ఏదో కష్టపడి మా అమ్మ దగ్గరే చేపల కూర నేర్చుకున్నా. నేర్పినందుకు క్రెడిట్ అంతా మా అమ్మకే. ఉప్పు నిమ్మకాయ వేసి ముక్కలను శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నా. ఉల్లిపాయ ముక్కలు మాత్రం చిన్నగా కోసుకోకూడదు, ఇలా ముక్కలు పెద్దగా ఉండాలి. ముక్క చిన్నగా కోస్తే జ్యూస్ అయిపోద్ది, అందుకే ఇలా నలిగి నలగనట్టు పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముద్దని చేప ముక్కల్లో వేసేసుకోండి. కళ్ళుప్పు తీసుకోండి, చేపల పులుసులో కళ్ళుప్పే బాగుంటుంది. పచ్చిమిర్చి సన్నగా తరగకూడదు, మజ్జిగ చీల్చుకొని వేసుకోవాలి. మంచి గొడ్డుకారం తీసుకొని ఐదు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఒక స్పూన్కి పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోవాలి. కొన్ని కొన్ని నాకు హ్యాండ్ మెజర్మెంటే తెలుస్తాయి స్పూన్ కంటే.
జస్ట్ అలా కలిపితే నేను వేసిన మసాలాలన్నీ చేప ముక్కలకి బాగా పడుతుంది. మసాలా అన్ని ముక్కలకి పట్టాలి కదా, అందుకని కలుపుతూ ఉండాలి. ఒక టూ మినిట్స్ అలా కలపాలి. చేపల కూర చేసేటప్పుడు మేజర్గా జరిగే మిస్టేక్స్ ఏంటి అంటే, వాష్ చేసేటప్పుడు ప్రాపర్గా వాష్ చేయలేదు అంటే చాలా స్మెల్ వస్తుంది. అండ్ పులుసు కూడా మనకి మంచి టేస్ట్ రాదు ఆ స్మెల్ వల్ల.
ఇంకా ఏంటి అంటే మనం చికెన్ కూరలో వేసుకునే మసాలాలు వేరు అండ్ చేపల కూరకి వేసుకునే మసాలా వేరు ఉంటుంది. ఇందులో చాలా మైల్డ్గా ఉండాలి, ఘాటు ఉండకూడదు మసాలా. ఆ పౌడర్ సెపరేట్గా ప్రిపేర్ చేసుకోవాలి. చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటే ముక్క ఉడికేలోపు చింతపండు నానిపోద్ది. చేప ముక్కలు విరిగిపోకుండా ఉండడానికి బాండి ఎప్పుడు కొంచెం పెద్దగా తీసుకోవాలి. పులుసులోకి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. కలిపిన ముక్కలన్నీ ఒకేసారి వేయట్లేదు నేను, సింగిల్ సింగిల్గా ఒక్కొక్కటి వేస్తున్నాను, ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి. పులుసు పెట్టడం ఒక్కసారి స్టార్ట్ అయిన తర్వాత ముక్కల్ని ఎక్కువ కదపకూడదు. కదిపాము అంటే మనకి పీసెస్ అనేవి ప్రాపర్గా రావు, బ్రేక్ అయిపోయి పులుసులో మెల్ట్ అయిపోతాయి. అందుకని చాలా జాగ్రత్తగా పీసు పీసు విడివిడిగా వేసుకోవాలి బాండీలో. ఫిష్ ఎప్పుడు కూడా పులుసు పెట్టగానే దానికంటే ఒక హాఫ్ డే అలా గడిచిన తర్వాత దాని టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని మేము కొంచెం ఎర్లీగా తెచ్చుకొని ఎప్పుడు పులుసు పెట్టుకుంటాం. మా అమ్మ అయితే fish curry వండిన రోజు లెవెన్కే మాకు ఫుడ్ పెట్టేది. ఆ రోజు మాకు టిఫిన్ ఉండేది కాదు. ముక్కలన్నీ వేసేసి ప్లేట్లో ఏమన్నా ఎక్స్ట్రా మసాలా అట్లా ఉంటే అది కూడా బాండీలో వేసేసేయాలి. మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. చాలా చిన్న మంట పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేసేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్కి మూత తీసి చూస్తే అలా ఉడుకుతుంది. మా అమ్మ అయితే మూకుడిని అటు ఇటు కదిపేది, మనం కదిపితే నా మొహం మీదకి వచ్చి పడుతుంది. అందుకే అలాంటి రిస్కులు నేను చేయను, స్పూన్తో కొంచెంగా అటు ఇటు మెదిపి వదిలేస్తాను. కొంచెం అలాగా ముక్కల్ని కదిపిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. అందులో మనం వేసిన చింతపండు రెండు సార్లకు వస్తుంది. సో రెండు సార్లు దాన్ని జ్యూస్ తీసి అందులో పులుసు అంటే ముక్కలన్నీ మునగాలి. ఆ మునిగేలాగా చింతపండు జ్యూస్ వేయాలి. వేసి మళ్ళీ ముక్కలకి పట్టాలి కదా పులుసు, మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి మూత తీసి మసాలా పౌడర్ వేసుకోవాలి. మళ్ళీ కాసేపటికి ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోండి. నాకు ఆల్రెడీ ఉప్పు నేను ఫస్ట్ తక్కువ వేస్తాను, తర్వాత యాడ్ చేసుకుంటాను నేను. లాస్ట్లో ఫైనల్గా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ ఫైనల్గా ఉడుకుతూ ఉన్నప్పుడు ఆ పచ్చిమిర్చి కొత్తిమీర వేస్తాం కదా. పులుసు వాసనకి ఇప్పుడే ఆకలేస్తుంది. ఎన్ని కూరలు ఉన్నా సరే చేపల పులుసు తీరే వేరు, ఆ రుచే వేరు. స్టవ్ ఆఫ్ చేసి ఒక పూట వరకు అలా వదిలేయాలి.
కర్రీ రెడీ అయిపోయింది. కాకపోతే కొంచెం ఎర్లీగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు పొద్దు పొద్దున్నే నేను ప్రిపేర్ చేసేసాను మార్నింగ్. లంచ్ టైంకి కొంచెం టైం పట్టాలి, అప్పుడే బాగుంటుంది కర్రీ. వెంట వెంటనే తిన్నది బాగోదు. ఓకే గాయస్, అగైన్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.